Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్య ధ్యానం అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడవ అధ్యాయం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీర శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందము. ప్రార్థన. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, స్తుతులపై సింహాసనవాసనమైన దేవ, ఈ సమయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. స్తుతులపై ఆసీనుడైన దేవ, మా మధ్యకు రమ్మని, మా స్తుతులపై ఆసీనుడు కమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. నాతో మాతో మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు, నువ్వు మాట్లాడినట్లయితే హృదయాలు కదిలించబడతాయి, హృదయాలు తెరవబడతాయి. నా ప్రభు అసలైన మారు మనసు అనేది వస్తుంది నా తండ్రి. మరి నా ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు, నీకే అవకాశం ఇస్తున్నాం. నీవే మాతో నాతో మాట్లాడి మా హృదయాలను తెరవమని, మా హృదయాలకు కావాల్సిన ఆత్మీయ ఆహారం వడ్డించి బలపరచమని, విశ్వాసంలో మరింత స్థిరపరచమని మా రక్షకుడు ప్రభు యేసునామమున నడుచు ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. ఏ వాగ్దానములు చూడండి, ఇక్కడ మనకి ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. అంటే ఎవరిలోను? మనలోను. దేవుడు నివసించి సంచరించు సంచరించేటువంటి మనం, నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలైందురు. కావున వారు కావున మీరు వారి మధ్య నుండి బయలుబెడలు ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి ప్రభు చెబుచున్నాడు. మరియు నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురని సర్వశక్తి గల ప్రభు చెబుచున్నాడు. కాబట్టి ఏమని చెప్తున్నాడు మళ్ళీ పౌ పౌలు గారు? ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు అంటే ఏంటి? ఏ వాగ్దానములు? నేను దేవుడిని అంటాను, వారు ప్రజలై అంటారు, మీరు వారి మధ్య నుంచి బయలు ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి అని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. ఎందుకనండి పరిశుద్ధంగా ఉండవలసిన అవసరం ఏముంటుంది మనకి కదా? దేవుని భయం లేకుండా పరిశుద్ధంగా మనం ఉండలేము. తల్లిదండ్రులకు భయపడి ఎంతకాలం ఉంటాం? కొంతకాలం. నేను అనుకుంటూ ఉండేవాడిని, మా ఫ్రెండ్స్ అంతా కూడా ఇంటి దగ్గర ఉన్నప్పుడు చక్కగా చాలా భయభక్తులు ఉండేవారు. కొంచెం హాస్టల్స్లో, రెసిడెన్షియల్స్కు అట్లా వెళ్ళినప్పుడు, ఈవెన్ నేను హైదరాబాద్ వచ్చినప్పుడు రెండు వేల పదో సంవత్సరంలో హైదరాబాద్ వచ్చినప్పుడు తల్లిదండ్రులు విడిచిపెట్టి చాలామంది హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిరోజు పార్టీలు, బర్త్డే పార్టీసు, అందులో బీర్లు, తెచ్చుకోవడం, తాగటం, నాకు ఇష్టం లేదన్నా కూడా ఒక్కోసారి ఏం చేసేవారంటే కూల్ డ్రింక్స్ తెచ్చేవారు. నాకు భయం వేసేది, ఓహో కూల్ డ్రింక్స్ వీళ్ళకి నేను మిక్స్ చేసి ఇస్తారని చెప్పి నేను ఎట్ అటువన్నీ అవాయిడ్ చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడాయి అన్నమాట. ఎందుకనంటే నీ పరిశుద్ధతను నువ్వు కాపాడుకోవాలంటే అది ఎలా అవుతుందంటే నీ తల్లిదండ్రులకు భయపడు, లేకపోతే నీ ఇరుగు పొరుగు వాళ్ళకి భయపడి చేస్తే కొంతకాలమే, వాళ్ళు అన్ని చోట్ల నీతో ఉండరు. కానీ ఇక్కడ ఎవరికంటే దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు. కాబట్టి నీకు ఒక కాన్షియస్నెస్ అనేది వచ్చినప్పుడు, నీకు ఏకాగ్రత ఏకాగ్రతను వచ్చినప్పుడు, దేవా నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నానని చెప్పినటువంటి దేవుని వాక్యం నీ హృదయంలో నిజంగా అది నాటుకుని ఉన్నట్లయితే, చూడండి, ఒక బెలూన్ మీరు సముద్రం అడుగు భాగానికి తీసుకెళ్ళిపోయి దాన్ని ఉంచేసేయండి, అక్కడ ఉంటుందా? గాలితో నింపబడినటువంటి ఏ బెలూన్ అయినా కూడా దాన్ని ఎంత కిందకి తోసినా కూడా, ఎంత నీటిలో ముంచినా కూడా తన్నుకుంటూ పైకి వస్తుంది అనమాట. దేవుని ఆత్మచేత నింపబడినటువంటి ఏ వ్యక్తి అయినా కూడా పాపపు ఊబి ఊబిలో వాళ్ళని ఎవరు దింపేసినా, లోపలికి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఎలాగైనా పైకి రావడానికి ప్రయత్నం చేస్తారు, ఎలాగైనా పైకి వచ్చేస్తారు, వాళ్ళు ఉండలేరు అక్కడ. ఒక గొర్రె పిల్లను పంది పిల్ల ఫ్రెండ్స్ అంట వాళ్ళిద్దరు కూడా. ఈ ఈ రెండు కూడా వాళ్ళ యజమానులు చాలా ఫ్రెష్గా తయారు చేశారంట వాటిని. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో ఒకనొక దారిలో బురదగుంట ఉన్నదంట. అది ఆ దారికి చాలా లోతులో లోయలో ఉన్నదన్నమాట. ఆ దారి చాలా ఇరుగ్గా ఉన్నది. ఎలాగైతే తప్పించుకుని వెళ్దారనుకున్నప్పుడు ఈ రెండు కలిసి పడిపోయినాయంట అందులో. ఈ రెండు కలిసి పడిపోయినప్పుడు ఆ పందిపిల్ల ఎంత హాయిగాను ఎంత సంతోషంగాను అందులో పడి కొట్టుకుంటా స్నానం చేస్తా ఎంజాయ్ చేస్తూ ఉందంట. ఈ గొర్రెకు మాత్రం ఆ కంపు భరించలేకపోతుంది, ఆ బాధ భరించలేకపోతుంది. ఎలాగైనా పైకి రావాలని కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది, అందులో ఉండలేకపోతుంది. ఎట్లా అయితే ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి గొర్రె పిల్ల పైకి రావడం జరిగింది. కానీ ఈ పంది పిల్ల మాత్రం దొరికిందే సందని చెప్పేసేసి అందులో పడి ఎంతో ఎంజాయ్ చేస్తూ ఆనందిస్తూ ఆహ్లాదకరంగా ఎక్కడో పరలోకంలో ఉన్నటువంటి అనుభూతిని పొందుతూ ఉన్నదంట అది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎందుకని చెప్తున్నానంటే మనం ఈ లోకస్తుల్లో కొంతమందితోటి కొన్ని కొన్నిసార్లు ప్రయాణం చేస్తూ ఉంటూ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే పాపంలో పడిపోయినప్పుడు, నువ్వు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు పాపంలో పడిపోతారు. కానీ పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉన్నప్పుడు, పవిత్రత అనేటువంటి గుణం నీలో ఉన్నప్పుడు పడిపోయిన స్థితిలో నువ్వు ఉండవు. నీతిమంతుడు ఏడు సార్లు పడినా కూడా తిరిగి లేస్తాడు అని బైబిల్ కానీ సెలవిస్తూ ఉంది. నువ్వు ఒకవేళ పొరపాటున పడిపోయావా, ఇంకా నా జీవితం ఇంతే, ఇదే మురుగుండా నువ్వు జీవించేస్తున్నావు, అక్కడ అలవాటు చేసుకుంటున్నావా? నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆలోచన చేయండి. ఎందుకంటే చాలామంది నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది దేవుని చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, వాక్యం చెప్తారు, సాక్ష్యం చెప్తారు, వాక్యం వింటారు, చర్చెస్ క్లీన్ చేస్తారు, బరకాలు తీస్తారు, ఆ యొక్క కార్పెట్స్ అన్ని తీసివేస్తూ ఉంటారు, చీపురు ఇచ్చి తుడుస్తారు, చర్చి కడుగుతారు. ఇవన్నీ చేసి మరలా ఏదన్నా సమస్య ఎదురైనప్పుడు, అనుకున్నది జరగనప్పుడు, అనుకున్నది అనుకున్నట్టు అవ్వనప్పుడు, కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావాలు చూపించినప్పుడు ఏం చేస్తారంటే ఈ పొరపాటుని ఇట్లా పడతారన్నమాట, ఒక మురుకు గుంట లాంటి దాంట్లో. కానీ అక్కడే జీవించేస్తూ ఉంటారు. అంటే మరి మీరు ఏ స్వభావం కలిగి ఉన్నారో గుర్తు చేసుకోండి. పంది లాంటి స్వభావాన్ని కలిగి ఉన్నారా, లేకపోతే గొర్రె లాంటి స్వభావాన్ని కలిగి ఉన్నారా కలిగి ఉన్నారా? నిజంగా మీరు గొర్రె లాంటి స్వభావం కలిగి ఉంటే మీరు పడిపోతే అక్కడ ఉండరు. నిజంగా తిరిగి లేస్తారు, లేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రయత్నం చేయగా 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 ఏదో రోజున బయటకు వచ్చేస్తారు మీరు. కానీ మీరు పడిపోయాను అనుకుంటా ఉన్నారు, పడిపోయారు చాలామంది, నో డౌట్ అందులోను. నేను చాలా జీవితాన్ని కళ్ళారా చూశాను, ఇట్లాగా దైవికంగా బలపడి స్థిరపడి ఆధ్యాత్మికంగా సాక్ష్యాలు పాటలు అన్నీ పాడినటువంటి వాళ్ళు పడిపోయా అక్కడే జీవించేస్తూ ఉన్నారు. ఎక్కడైతే పడిపోయారో, ఏ త్రాగుడికైతే బానిసత్వం అయిపోయి మరలా అందులో పడిపోయారు, ఏ వ్యభిచారానికైతే బానిసత్వం అయిపోయి మరలా అక్కడ పడిపోయారు, ఏ దొంగతనాలకైతే బానిసత్వం బానిస బానిసలైపోయి అక్కడ పడిపోయారో, ఏ అబద్ధాలకు బానిసలే అక్కడ పడిపోయారో, ఆ బానిసత్వం అనేటువంటి ఆ మురుకు గుంటలో, అబద్ధాలు అనేటువంటి ఆ మురుకు గుంటలో, ఏదేది సిగరెట్ అనేటువంటి ఆ మురుకు గుంటలో, వ్యభిచారం, మోహపు చూపు, మోహపు తలంపులు, ఈ వీటిలో పడిపోయారు చాలామంది ఆ మురుకు గుంటలో. అందులోనే జీవించేస్తూ ఉన్నారు చాలామంది ఉన్నారు అలా జీవించేసేవాళ్ళు. కానీ అది నీ గమ్యం కాదని గుర్తు తెచ్చుకున్న సహోదరి, స్నేహితుడా, అది నీ గమ్యం కాదు. ఒకవేళ నువ్వు అక్కడ ఉన్నావేమో, అక్కడ సరదాగా జీవించేస్తున్నావేమో, హాయిగా ఉందని, ఇంకా మన వల్ల కాదు దీంట్లోంచి లేకటం అనుకుంటున్నావేమో నువ్వు. నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఆయన ధనవంతుడయ్యండి దరిద్రుడయ్యాడండి నీకోసం. ఆయన పరలోక రాజ్యంలో ఉండవలసిన వ్యక్తి అయి ఉండి నిన్ను పరలోకం అనేటువంటి పైకి ఎక్కించాలని చెప్పి ఈ మురికి, ఈ పాపము అనేటువంటి గుంటలో ఆయన పడ్డాడండి వచ్చి. ఆ బురదంతా ఆయన మీద వేసుకుని నిన్ను ఆ గుంట నుంచి పైకి ఎక్కించాడు. అర్థమవుతుందా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఒకవేళ మీరు నిజంగా ఇంకా గుంటలోనే జీవిస్తున్నారేమో, ఆ బురదలోనే జీవిస్తున్నారేమో, ఆ దాని నుంచి నిన్ను ఎక్కించడానికి ఒక వ్యక్తి వచ్చాడమ్మా. ఆ బురదంతా ఆయన మీద వేసుకున్నాడు, ఆ యొక్క కళంకం అంతా ఆయన మీద వేసుకున్నాడు, నిన్ను పైకి ఎక్కించేసాడు ఆల్రెడీ. ఒకవేళ మరలా జారిపోయావా, ఆయన కూడా ఆయన నిన్ను ఎక్కిస్తాక రెడీగా ఉన్నాడు. ఆయన ఆ బురదలోనే ఉన్నాడు, ఆ పాపమంతా నీ మీద ఆయన మీద వేసుకుని ఉన్నాడు.
మరి నువ్వు ఇంకా ఆ బురదలో జీవిస్తున్నట్లయితే ఇప్పుడే ఇప్పుడే మారు మనసు పొంది, ఇప్పుడే నీ యొక్క స్థితి తెలుసుకుని మరి పైకి రావాలని, ఆ బురద నుంచి పైకి వచ్చి మరలా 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 మరి ఎన్నటికీ ఆ బురద గుంట వైపు చూడకుండా జీవించాలని ప్రభు పేరిట మీ అందరి కాళ్ళు పట్టుకుని బ్రతిమాల్చున్నాను నేను. మరి ఏ విషయాల్లో మీరు తప్పిపోయారో దేవుడు చాలా బలంగా ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రతి వారు ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి తప్పిపోయి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు. కాబట్టి మీరు ఏ విషయంలో తప్పిపోయారో, ఏ విషయంలో మరి తప్పడుగులు వేసి ఉన్నారో దయచేసి ఇప్పుడైనాను మీరు మారు మనసు పొందాలని, మీ మనసును మార్చుకుని, అరే నేనున్న స్థితి కరెక్ట్ కాదు, నేను చేస్తున్నటువంటి పని కరెక్ట్ కాదు, నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కరెక్ట్ కాదు, నేను చేస్తున్నటువంటి ప్రార్థన కరెక్ట్ కాదు, నేను చేస్తున్నటువంటి భక్తి కరెక్ట్ కాదు, ఇది కాదు అసలైంది అని చెప్పి నువ్వు మారు మనసు పొందాలనుకుంటున్నావా? నీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నావా? ఎలాగా? దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. నా ప్రియమైనటువంటి సహోదరి, నువ్వు వెళ్ళవలసిన గమ్యం ఇంకా ఎదురుందమ్మా. నువ్వు పొరపాటున గుంటలో పడిపోయినట్టున్నావు. అక్కడ ఆగిపోవటం అది నీ గమ్యం కాదు. కాబట్టి దేవుని మీద భయంతో నువ్వేం చేయాలంట? నీ పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. నువ్వు సంపూర్తి అవ్వలేదు ఇంకా, నీ పరిశుద్ధత ఇంకాను ఎక్కడో ఏదో లోపం ఉన్నది. దేవుడు నిన్ను ఎంత క్లీన్గా కడిగాడు, అయినా కానీ నువ్వు జారిపోయి మళ్ళా. దేవుడు నిన్ను ఆ నీతిమంతునిగా తీర్చున్నాడు, అయినా కానీ నీ యొక్క పరిశుద్ధతను నువ్వు అపవిత్రపరచుకుంటూ జీవిస్తూ ఉన్నావు. పరిశుద్ధతను సంపూర్తి చేసుకుని శరీరమునకును ఆత్మనకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము. అదేంటి బ్రదరు, ఆయనే కడిగాడు కదా, మళ్ళీ మనం చేసుకోవటం ఏంటి? మనం నీతిమంతులు అని చెప్పి మనం గతంలో చేసుకున్నాం కదా. ఎవడైతే క్రీస్తులో విశ్వాసం ఉంచాడో నీతిమంతుడు అని తెలుసుకున్నాం కదా బ్రదరు. మళ్ళీ దేవుడు మనల్ని పరిశుద్ధపరిచినప్పుడు, దేవుడు మనల్ని పవిత్రులుగా చేసినప్పుడు మళ్ళీ ఇక్కడ ఏంటి మనం ఆత్మకును శరీరమునకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. నా ప్రియమైనటువంటి వారులారా, మీకు అర్థం అవడానికి ఒక విషయం చెప్తాను. నాకు ఒక చక్కటి కూతురున్నది. ఇప్పుడు పదకొండో నెల. తను పాస్కి వెళ్తుంది ఒక్కోసారి, కానీ అందులోనే పడుకుంటుంది, అందులోనే కూర్చుంటుంది, ఆడుకుంటుంది. ఒక్కోసారి చేతులతో ఇట్లా ఇట్లా ఆడుతుంటుంది, ఒక్కోసారి మోషన్కి వెళ్తుంటుంది, అందులోనే ఆడుకుంటూ ఉంటుంది. మేము గబగబా వెళ్ళి చాలా తిట్టము, ఏమనము, అయ్యో అని చెప్పేసి నవ్వుతానే త్వర త్వరగా వెళ్ళి నా భార్య నేను పట్టుకుని తీసుకుని వెళ్ళి నీట్గా కడిగి పెడతాం, మంచిగా పౌడర్ రాస్తాం, చాలా క్లీన్ చేస్తాం. అర్థమవుతుందా ప్రియమైనటువంటి వాళ్ళారా? సేమ్ దేవుడు నిన్ను నన్ను కూడా నువ్వు చేసినటువంటి అపరాధాల దోషాలను బట్టి నిన్ను ఎప్పుడు శిక్షించేయడు, గద్దించేయడు, వాటి అన్నిటినీ క్లీన్ చేస్తూ ఉంటాడు దేవుడు. ఎంతవరకు అంటే కొంతవరకు. ఇప్పుడు నా కూతురికి ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చేసినాయి అనుకోండి, అప్పుడు నేను నా కూతురు పాస్కి వెళ్తానో లేకపోతే మోషన్కి వెళ్తానో నేను ఆమెను క్లీన్ చేస్తానా? ఒకవేళ క్లీన్ చేయటానికి అవకాశం ఉంటుందా? అంటే ఆమెకు ఆమె ఏం చేసుకోవాలంట? క్లీన్ చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి, నీట్గా ఉండాలి. సో ఈరోజు నువ్వు కూడా నేను కూడా మన దోషములలో, మన పాపములలో, మన అపవిత్రతలో మనం మునిగిపోయి లేవలేని స్థితిలో వాటిలోనే కొట్టుకుని అది ఏంటో అదేంటో అది అసలు వాటి గురించి తెలియనటువంటి స్థితిలో ఉన్న మనలను దేవుడు క్లీన్ చేసుకుంటా బాగు చేసుకుంటా కడుగుతానే వచ్చాడు. అందులో ఆడుకుంటున్నాం మనం, మళ్ళీ కడిగాడు దేవుడు. అందులోనే కొట్టుకుంటున్నాం, కడిగాడు దేవుడు. కోప్పడలేదు ఆయన, చిరాకు పడలేదు, ద్వేషించలేదు. చాలా ప్రేమతో అయ్యో నా బిడ్డ ఇది కరెక్ట్ కాదమ్మా, ఇందులో నువ్వు ఉండకూడదు అని చెప్పి వాటన్నిటినీ క్లీన్ చేస్తా క్లీన్ చేస్తా నిన్ను నన్ను పరిశుద్ధపరుస్తూ పరిశుద్ధపరుస్తూ ఆయన సిలువ రక్తాన్ని ఎట్టు కడిగాడమ్మా. మరి మా పాపకైతే వాటర్ పెట్టి కడుగుతాం మేము, కానీ దేవుడు నీ నా దోషములను నీటితో కడిగితే పోయేవి కాదు, సిలువ రక్తంతో కడిగితేనే పోతాయి. అటువంటి పాపాలు, అటువంటి దోషాలు, మనం ఎంత కళంకాలతో ఉన్నటువంటి మనలను దేవుడు ఏం చేసాడు? పవిత్రపరిచి పౌడర్ రాసి నీట్గా చేసి కూర్చోబెట్టి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఒక చక్కటి వయసు వచ్చింది, ఇప్పుడు ఆత్మీయతలో ఎదుగుతున్నావు, బైబిల్ చదువుతున్నావు, దేవుని నామాన్ని మహింపరిచే రీతిలో నువ్వు ఇప్పుడు ఎలా జీవించాలంట? దేవుని యందుల భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మనకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. కాబట్టి ఇప్పుడు మనమే పవిత్రులుగా చేసుకోవాలన్నమాట మనం. అందుకనే దేవుడు రొట్టె ద్రాక్షరసం అని పెట్టాడనమాట. దేవుని బల్లారాధనకు వచ్చినప్పుడు ఆయన యొక్క రాజ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన చేసినటువంటి శిలువ త్యాగాన్ని గుర్తు చేసుకుంటే, అయ్యో దేవుడు ఎందుకని ఇంత నలగొట్టబడ్డాడే, ఆయన రక్తాన్ని ఎందుకు కార్చాడు అని గుర్తు చేసుకోవటే కదా ప్రతి వారము ఆ యొక్క రొట్టెని ద్రాక్షరసాన్ని ఇస్తారు. ఏదో క్యాజువల్గా తాగొచ్చేస్తున్నావు నువ్వు, నిజంగా ఆ సిలువ త్యాగాన్ని నువ్వు గుర్తు చేసుకుంటా దాన్ని తీసుకుంటే, అయ్యో నేను మళ్ళీ సిలువేస్తానా బూతులు బూతులు తిడితే, అయ్యో నేను మళ్ళీ సిలువేస్తున్నానా దేవుడిని ఈ సిగరెట్ తాగితే, అయ్యో నేను మళ్ళీ సిలువేస్తున్నానా ఈ యొక్క బీర్ తాగితే, అయ్యో నేను మళ్ళీ సిలువేస్తున్నానా ఆ అమ్మాయి విషయంలో ఇలా మోహంగా చూస్తే, ఆ అబ్బాయి విషయంలో ఇటువంటి మోహపు చూసి చూస్తే అనేటువంటి ఆలోచన నీకు ఖచ్చితంగా వస్తుంది. అటువంటి ఆలోచన నీకు రాలేదంటే నువ్వు ఇంకా సెన్స్ లేనటువంటి స్థితిలో, స్పర్శ లేనటువంటి స్థితిలో జీవిస్తున్నావు అనే అర్థం అన్నమాట.
నువ్వు రొట్టె ద్రాక్షరసం తీసుకుని బయటకు వచ్చి ఒక అమ్మాయికి లైన్ వేస్తూ, ఒక అబ్బాయికి లైన్ వేస్తూ, పోకిరి చేష్టలు చేస్తూ, అల్లరితో కూడిన ఆటపాటలు ఆడుకుంటూ, ఎగతాళి చేసుకుంటూ, కామెంట్ చేసుకుంటూ జీవిస్తూ ఉన్నావంటే నువ్వు ఇంకా ఒక స్పర్శ జ్ఞానం లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నావని అర్థం అనమాట. నేను పొలం పని చేసేవాడిని చిన్నప్పుడు. చేసినప్పుడు నా చేతులు, ఆ అరిచేతులన్నీ కూడా ఇవి ఎట్లా అంటే కాయలు కాసిపోయినట్టు రఫ్గా అయిపోయి ఇట్లా ముట్టుకున్నా కూడా తెలిసేది కాదు అనమాట. స్పర్శ తెలిసేది కాదు ఇంకా. ఎందుకంటే ఆ పనిలో బాగా చేసి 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 స్పర్శ లేనటువంటి స్థితికి వెళ్ళిపోయినాయి అనమాట. ఈ రోజున పాపం చేసి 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 పాపంలోనే ఉండిపోయి పాపం దానికి అలవాటు పడిపోయి ఏం చేస్తున్నారంటే చాలామంది స్పర్శ లేకుండా జీవించేస్తూ ఉన్నారు. హలో నా ప్రియమైనటువంటి సహోదరి, స్నేహితుడా, ఒకవేళ నువ్వు స్పర్శ లేనటువంటి స్థితిలో నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడమ్మా, దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. సహోదరుడా, ఇప్పుడైనాను మీరు మారు మనసు పొంది ఆయనను అంగీకరించండి అమ్మా. నేను హైదరాబాద్లో వెళ్తున్నప్పుడు రోడ్డు మీద చూస్తూ ఉంటూ ఉంటాను, ఈ డ్రైనేజీలు అవి ఓపెన్ చేస్తూ ఉంటుంటారు. దాని పక్క నుంచి వెళ్తుంటేనే అదొక తల తిప్పేసినట్టు అయిపోతుంటుంది. కానీ అందులోనే ఆ వ్యక్తి ఉంటూ ఉంటాడు, అందులోనే పనిచేస్తుంటాడు. అది ఎట్లాగా నేను ఆలోచన చేసినప్పుడు దానికి అలవాటు పడిపోయాడు అతను. ఆ స్మెల్ వాళ్ళకి స్మెల్ అనిపించదు అనమాట. అంటే దానికి అలవాటు పడిపోయినప్పుడు ఎట్లా ఉంటుంది చూడండి. మనకి సులభ కాంప్లెక్స్ దగ్గర వాటి దగ్గర మనకి కుర్చీ వేసిన ఒక వ్యక్తి కూర్చుంటాడు. మనం ఒకవేళ ఎప్పుడైనా వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు two two one two three four five minutes మించి అక్కడ ఉండం మనం. కానీ ఆ హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకుంటాం, ఆ వామిటింగ్ వచ్చినట్టు అయిపోతుంది, అటు వెళ్ళటమే కష్టమైపోతుంది మనకి. కానీ అక్కడ ఆ వ్యక్తి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తాడు కూర్చుని. ఎట్లా అంటే దానికి అలవాటు పడిపోయాడు అతను. అది ఇంకా అది అదే స్మెల్ అనిపించదు, అతనికి ఇబ్బంది అనిపించదు. దయచేసి గమనించాలి. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు పాపంలోనే జీవిస్తున్నారు, పాపంలోనే జీవితాన్ని కొనసాగించేస్తున్నారు, కానీ మీకు ఏం అనిపించట్లేదు. ఒక స్పర్శ అనిపించట్లేదు, ఒక స్మెల్ అనిపించట్లేదు, ఒక బాధ అనిపించట్లేదు. ఎందుకనంటే అలవాటు చేసుకున్నారేమో. అలవాటు అయిపోయారా మీరు పాపానికి? అలవాటు అయిపోయారా మీరు చేసేటువంటి దోషముతో కూడినటువంటి పనులకు? ఆ కల్మషం కలిగినటువంటి ఆ జీవితాలకి మీరు అలవాటు పడిపోయారా? శరీరమునకును ఆత్మను కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము. హల్లెలూయా. మరి దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, మరి మీరు ఏం చేసుకోవాలంట? పవిత్రులుగా చేసుకుందము అని ఉంటుంది. మరి మనం గతంలో వాక్యాలు చూసినట్లయితే ఆయన ఉచితముగా మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చెను అని వాక్యం ఉంటుంది. కానీ ఇక్కడ కొద్దిగా ఏమైంది? మీరు ఎదిగిపోయారు, మీరు విశ్వాసంలో బలపడిపోయారు, మీరు విశ్వాసంలో పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు మీరేం చేయాలంట? మిమ్ములను మీరు పవిత్రులుగా చేసుకోవాలి. హల్లెలూయా.
అర్థమైన వాళ్ళందరూ దేవుని నామాన్ని మహింపరుస్తాం. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత మరి అధ్యాయం అంతా వివరించడానికి సమయం లేదు. దయచేసి మీరు క్విజ్లో ఇదంతా కవర్ అవుతుంది, దాన్ని వరుస పెట్టి చదవండి. ఇక్కడ పౌలు గారు మాట చెప్తున్నారు చూడండి. చనిపోయినా కానీ జీవించినా కానీ మీరును మేమును కూడా ఉండవలెననియు మీరు మా హృదయంలో ఉన్నారని నేను లోగడ చెప్పి తిని కదా. లోగడ అంటే గతంలో. మీ ఎడల నేను బహు ధైర్యముగా మాట్లాడుచున్నాను. హల్లెలూయా. మిమ్మల్ని గురించి చాలా అతిశయం కలదు నాకు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఎనిమిదవ వచనం చూసినట్లయితే, నేను రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖ పెట్టినందున విచారపడను, నాకు విచారం కలిగినను ఆ పత్రిక మిమ్మును స్వల్పకాలము మట్టుకే దుఃఖ పెట్టినని తెలుసుకొనుచున్నాను. పౌలు గారు రాసినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నాను, ఎవరు ఏమనుకున్నా ఎవరు బాధపడినా నాకు అనవసరం, అది ఉన్నది ఉన్నట్టే దేవుని వాక్యాన్ని చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను చూసిన విషయాలు కూడా చాలా లైఫ్ స్టోరీస్ ఉంటాయి అన్నమాట. అన్నీ లైవ్లో చూసినటువంటి విషయాల్లో నేను ఎక్కువ చెప్తూ ఉంటుంటాను. అలా పౌలు గారు ఏం చేస్తున్నారంట, నేను రాసినటువంటి పత్రిక మీకు ఏం దుఃఖం పెట్టినా సరే విచారపడినా అంటే బాధ కలిగించినా కానీ నాకు విచారం కలిగినను అపవిత్రత మిమ్మును స్వల్పకాలం మట్టుకే దుఃఖ పెట్టి పెట్టినని తెలుసుకుని ఉన్నాను. స్వల్పకాలం మట్టుకే. మా పాపకి ఇవి వేస్తుంటారు కదా డ్రాప్స్, పోలియో డ్రాప్స్ అని వ్యాక్సిన్స్ అని, ఇవి వేస్తున్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే కావాలనే మేము తీసుకెళ్ళేవాళ్ళం అక్కడికి. ఆ చిన్న పిల్ల అయినా కానీ ఇంజక్షన్ పొడి చేసేవారు వాళ్ళు, రక్తం వస్తూ ఉండేది, చాలా బాధ అనిపించేది. కానీ మేమేం చేసేవాళ్ళం అంట చూడండి, దుఃఖ పెట్టినందున విచారపడము. ఆ దుఃఖం కలుగుతున్నది అని చెప్పి మేము ఇప్పుడు విచారం పడేవాళ్ళం కాదు. ఎందుకని? విచారం కలిగినను ఆ పత్రిక మిమ్మును స్వల్పకాలము మట్టుకే దుఃఖపెట్టిన. ఏంటంటే అది స్వల్ప ఆ ఇంజక్షన్ ఏం చేసిందంటే స్వల్పకాలము మట్టుకే దుఃఖపెట్టినని తెలుసు మాకు. ఆ ఒక్క రెండు రోజులు జ్వరం వచ్చినా ఏమొచ్చినా బాధపడుతుంది మాకు తెలుసు. కానీ అది ఎంతకాలం అంట, వన్ టూ డేస్. కానీ అది ఒకవేళ వ్యాక్సిన్ చెయ్యకపోతే పోలియో రావచ్చు, ఏదో భయంకరమైనటువంటి వ్యాధులు రావచ్చు, ఏదైనా రావచ్చు. ఆ వచ్చిన దాని తర్వాత దాన్ని బాధపడే కంటే ఈ ఈ కొంచెం దుఃఖం దీనివల్ల బాధని పడ్డా కూడా ఆమెలో గొప్ప మార్పు అనేది వస్తుంది. ఏంటా మార్పు? ఎటువంటి రోగానైనా తట్టుకునేటువంటి శక్తి, ఏ బలహీనత రాకుండా ఆరోగ్యవంతురాలుగా ఉంటుంది అనమాట. అదే చెప్తా ఉన్నాడు పౌలు గారు ఇక్కడ. మీరు దుఃఖపడితరని సంతోషించట్లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితరని ఇప్పుడు సంతోషించుతున్నాం. నా కూతురు ఆ రోజు నేను ఆ బాధపడ్డదాన్ని నేను సంతోషించట్లేదు, కానీ ఆ రోజున బాధపడ్డది కాబట్టి ఈ రోజు వరకు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, ఏ మెడిసిన్ వేసుకోకుండా చక్కటి ఆరోగ్యవంతురాలుగా జీవించింది. ఆ రోజున దుఃఖపడ్డది. ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు జ్వరము, బాధ, చాలా బాధ అనిపించింది. కానీ ఈ రోజున మేము ఎంత సంతోషిస్తూ ఉన్నాం. హల్లెలూయా.
దుఃఖపడి మారు మనసు పొందిదరని ఇప్పుడు సంతోషిస్తున్నాను. ఎలాగనగా ఏ విషయంలోనైనాను మా వలన మీరు నష్టపోకు నష్టపొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిమి. నా కూతురికి నేను ఇంజక్షన్ చేయించింది ఏంటంటే అది డాక్టర్స్ చేత అఫీషియల్గానే మంచిదిగానే చేయించామన్నమాట. అదేదో అనుకోకుండాను ఎట్లా కాదనమాట, కావాలని చెప్పి మేము అందరందరిలోనే అందరు చేసినప్పుడే దాన్ని చేయించడం జరిగిందనమాట. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు. చూసారా? మరి ఆ రోజు నా వ్యాక్సిన్ ఏం చేస్తుంది మా పాప, అది గవర్నమెంట్ రూల్ ప్రకారం గవర్నమెంట్ చెప్తుంది అన్నమాట ఆ టైంలో వెయ్యాలని చెప్పి. అది వేసినప్పుడు అది అలాగే వేయించినప్పుడు ఆమె బాధపడ్డా కానీ ఈ రోజున ఆమె ఎంతో హ్యాపీగా ఆడుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది, హెల్తీగా ఉంది, చక్కటి జీవితాన్ని అనుభవించగలుగుతుంది. కారణం ఆ రోజున ఏడ్చింది, బాధపడ్డది, చాలా బాధను అనుభవించబట్టే. కాబట్టి చూడండి, రక్షణార్థమైనటువంటి మారు మనసు ఏం చేస్తాను, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖం మరణమును కలుగజేయును. ప్రియమైనటువంటి వారులారా, మీరు ఎటువంటి దుఃఖాన్ని కలిగి ఉన్నారు అన్నది చాలా ఆలోచించదగ్గ విషయం. లోకానుసారమైనటువంటి దుఃఖాన్ని కలిగి ఉన్నారా? లోకంలో దుఃఖం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. దుఃఖిస్తూనే ఉంటారు. ఎందుకనంటే మా అబ్బాయి సరిగా లేడండి, మా అమ్మాయి సరిగా లేదండి, మా చెప్పిన మాట వింటలేదండి, మా కుటుంబం ఇలా ఉన్నదండి, మా ఫ్యామిలీలో అలా ఉన్నదండి, సరైన ఉద్యోగం లేదండి, సరైనటువంటి ఇల్లు లేదండి, ఇలాగ ప్రతీది అని గురించి దుఃఖిస్తానే దుఃఖిస్తానే ఉంటారు. అటువంటి దుఃఖం ఏం చేస్తుందంట, మరణమును కలుగజేయును. దుఃఖించి దుఃఖించి కళ్ళల్లో నీళ్ళు పోయి కళ్ళానక లేకపోతే ఇలాగ చాలామంది నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఈ విషయాలన్నీ కూడా. నా జీవితంలో కొంతమంది ఇలాంటి వాళ్ళని నాకు చూశాను నేను స్పష్టంగా, కాబట్టి చెప్తా ఉన్నాను అనమాట. ఎప్పుడు దుఃఖిస్తూనే ఉంటారు, ఎవరు వస్తే వాళ్ళ దగ్గర ఏడుస్తూనే ఉంటారు. రక్షణార్థమైన దైవచిత్తానుసారంగా దుఃఖపడితిరి. సరే, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం ఎట్లా ఉండాలి? సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం. నేను చిన్నప్పుడు నిజంగానే వాళ్ళు ఏడ్చేస్తున్నారు అనుకున్నాను అనమాట. వాళ్ళకి కళ్ళల్లో ఏదో ఒకటి పెడతారు కళ్ళకి నీళ్ళు రావడానికి. నిన్ను ఏడిపింతగా వాళ్ళు నటింతారు కానీ వాళ్ళు నిజంగా ఏడవరు. ఇది తెలియక నేను నిజంగానే ఏడ్చేవాడిని చిన్నప్పుడు, అయ్యో ఎట్లాగా అట్లా అని. ఈవెన్ మా అమ్మగారు కూడా, ఇప్పుడు కూడా మా అమ్మగారు ఏడుస్తూ ఉంటుంటారు ఏదైనా చూస్తే. జీవితం అనేది చాలా అద్భుతమైనది, కానీ జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి కను సంఘటనలు ఏది నిజము ఏది అబద్ధం తెలియక చాలామంది ఈ రోజున ఏం చేస్తూ ఉన్నారంటే తమ జీవితాలు ఆహారము కాని కొరకు రూకలిస్తూ ఉన్నారు. సమయము కాని దాని కొరకు తమ సమయాన్ని పెడతా ఉన్నారు.
దయచేసి అర్థం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకు తెలియజేశాడు. మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖం ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనా, ప్రతిబోధమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండన మీలో పుట్టించినో చూడడి. ఆ కార్యమును గురించి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటారు. అది ఎప్పుడు నిర్దోషులు అవుతారంట? దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం కలిగి ఉండాలి మనం, ఈ లోకానుసారమైనటువంటిది కాదు. హల్లెలూయా. వందనాలు దేవా. చాలా అద్భుతమైనటువంటి విషయాలు మాట్లాడారు నా తండ్రి. పదిహేనవ వచనం చూసినట్లయితే, మీరు భయముతోనూ వణుకుతోనూ తనను చేర్చుకుంటారని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకం చేసుకొని ఉండగా అతని అంతఃకరణము మరి ఎక్కువగా మీ ఎడల ఉన్నది. తిమోతి గారు, పౌలు గారు పంపినటువంటి వ్యక్తి గురించి పౌలు గారికి ఆ వెళ్ళిన వ్యక్తి చెప్తున్నాడు, నన్ను ఎంత బాగా చూశారో, నన్ను ఎంత బాగా చేశారో అని చెప్పేసి. మరి ఏసై నువ్వు చేర్చుకుంటున్నావమ్మా నీ హృదయంలో? ఏసై నీ హృదయంలో చేర్చుకుంటున్నావా? ఏసై ఇచ్చిన ఆజ్ఞను నువ్వు పాటించగలుగుతున్నావా? ఎవడైనా నువ్వు నన్ను ప్రేమించిన యెడల అతను నా ఆజ్ఞలు గైకొనును. ఏది ప్రధానమైన ఆజ్ఞ ఒకటి ఇచ్చాడు, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించము. మీరు ఒకరియందు ఒకరు ప్రేమ కలిగి ఉండటం వల్ల మీరు నా శిష్యులను అనేక మంది బయట వారందరూ తెలుసుకుంటారు. మీరు బహుగా ఫలించడం వలన శిష్యులగుదురు. హల్లెలూయా. ఇన్ని విషయాలను దేవుడు స్పష్టంగా తన నోటితో చెప్పినప్పుడు వీటినన్నింటిని పాటించగలుగుతున్నావా? నిన్ను నీవు పవిత్రపరచుకోగలుగుతున్నావా? ఇంకా నన్ను ఎవరో పవిత్రపరుస్తారు, నన్ను ఎవరో పరిశుద్ధపరుస్తారని చూస్తూ ఉన్నావా? దేవుడిచ్చినటువంటి పరిశుద్ధత అనేటువంటి పవిత్రత అనేటువంటి వస్త్రాన్ని నువ్వు ఎలా కాపాడుకోగలుగుతున్నావు? దేవుడిచ్చినటువంటి జీవితాన్ని నువ్వు లెక్క చెప్పగలిగా స్థితిలో నువ్వు ఉండగలిగి ఉన్నావా? ఎలా జీవించావు? నీకు ఇంత వయసులో నువ్వు ఎన్ ఎన్ని సమయాలు, ఎంత సమయాలు, ఎన్ని రోజులు ఎలా గడిపి ఉన్నావు? మేము నా భార్య నేను కూర్చుని మనం ఆలోచించుకుంటున్నప్పుడు చాలా బిజీగా మనం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దేవునికి సంబంధించినటువంటి పనులు అంటే ఇన్విజిబుల్ అనమాట. మేము చేసేది ఏది ఎవరికి కనిపించదు, కనిపించాలని కూడా మేము ఆశపడట్లేదు. కానీ ఇవన్నీ కూడా చేయట్లే చేస్తున్నాం ఇప్పుడు. గతంలో ఇదే రోజులకి వెనక్కి వెళ్ళి చూసినట్లయితే చాలా ఖాళీగా ఉండేవాళ్ళం, ఏం చేసేవాళ్ళం కదా. అప్పుడు రోజు గడిచిపోయింది, ఇప్పుడు రోజు గడిచిపోయింది. చూసారా నా ప్రియమైనటువంటి వాళ్ళ? అంటే నువ్వు రోజుని గడపడం చాలా ఈజీ, ఎలా గడుపుతున్నావు అన్నది ముఖ్యం. రోజునే రోజుని గడిపేస్తారు అందరూ కూడా. ఒక బెగ్గరికి ఇరవై నాలుగు గంటలేనంట, ఒక రిచెస్ట్ మ్యాన్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్. మరి ఎందుకని అతను బెగ్గర అయ్యాడు, ఎందుకని అతను రిచెస్ట్ అయ్యాడంటే వినియోగించుకోవడం అనమాట, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనమాట. ఆ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. కాబట్టి దేవుడు నీవు నీకు నాకు గొప్ప భక్తుడైనా ఒక భక్తిహీనుడైనా ఎవరికైనా కూడా దేవుడు ఒకటే సమయాన్ని ఇచ్చాడు. దాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు, ఎలా డెవలప్ అవుతున్నావు, ఎలా బలపడుతున్నావు, ఎలా దేవునికి దగ్గర అవుతున్నావు, ఎంత సమయాన్ని దేవునికి ఇస్తున్నావు, ఎంత సమయం దేవునితో గడుపుతున్నావు, ఎంత సమయం నీ రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకుంటూ ఉన్నావు. మరి నిన్ను నీవే పవిత్రపరచుకోవాలి. అటువంటి కృపను దేవుడు మీకు అందరికీ అనుగ్రహించాలని నేను ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని భయంతో పరిశుద్ధముగా, పరిశుద్ధతను దేవుని భయంతో మీరందరూ పరిశుద్ధతను సంపూర్తి చేసుకునేవారుగా ఉండాలని, శరీరానికి ఆత్మకు కలిగినటువంటి సమస్త కల్మషాన్ని అంతటి కూడా మరి మీరు ఆ కల్మషం నుండి మిమ్మల్ని మీరు పవిత్రులుగా చేసుకున్నట్లు దేవుడు సహాయం చేయనుగాక. స్తోత్రం దేవ. అద్భుతమైన విషయాలు మాట్లాడావు నా తండ్రి. మా జీవితంలో ఎన్నో పొరపాట్లను సరి చేసుకున్నట్టుకు, మా ఆలోచన విధానాన్ని మార్చుకున్నట్టుకు నువ్వు ఇచ్చినటువంటి మహోన్నత కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో నమ్మి పొందుకునే నామ పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.